Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కోర్టులో నుంచి బయటకు వచ్చిన తర్వాత భూమి గగన్ వైపు చూస్తూ ఉంటుంది. శారద భూమిని చూసి, ఒరే గగన్, అదిగోరా మన భూమి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మనం అనుకున్న భూమి కాదమ్మా, ఆ శరత్ చంద్ర కూతురు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ మాట విన్న భూమి ఏడుస్తూ ఉంటుంది. గగన్, భూమి శరత్చంద్ర కూతురైనా నీ పైన ఎంత ప్రేమ ఉందో కోర్టులో అందరి ముందు చెప్పింది, ఆ విషయాన్ని మర్చిపోతున్నావా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. భూమి నన్ను ఎంత ప్రేమించినా కూడా ఆ శరత్చంద్ర కూతురన్నది మాత్రం ఎప్పటికీ మర్చిపోలేని విషయం అమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఈ సమయంలో పంతాలు పట్టింపులకు పోవడం కరెక్ట్ కాదు గగన్. భూమిని ఇంటికి తీసుకెళ్దాం, భూమిని పిలువు గగన్ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నా మనసు దానికి అంగీకరించట్లేదమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఈ సమయంలో భూమిని ఒంటరిగా వదలటం కరెక్ట్ కాదురా. ఇప్పుడు భూమి శరత్చంద్ర కూతురని ఆ అపూర్వకు తెలిసిపోయింది కదా. ఆ అపూర్వ భూమికి ఎలాంటి ప్రమాదం తలపెడుతుందో తెలీదు. అసలే భూమికి ఈ సిటీలో మనము ఆ శరత్చంద్ర తప్ప తెలిసిన వాళ్లే లేరు. భూమిని మన ఇంటికి తీసుకెళ్దాం నాన్న, భూమిని పిలువు అని చెప్పి శారద అంటూ ఉంటే నాకు ఇష్టం లేదమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా భూమి దూరం నుంచి వింటూ ఉంటుంది. అమ్మా పద వెళ్దాం అని చెప్పి గగన్ భూమిని అంటూ ఉంటాడు. ఇక శారద భూమి వైపు బాధగా చూసుకుంటూ కారు ఎక్కి కూర్చుంటుంది. ఇక భూమి శారదను గగన్ని చూసి వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలను విని బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు లాయర్ భూమి దగ్గరకు వచ్చి, అమ్మా నీకు బెయిల్ వచ్చింది, మళ్ళీ నీకు డిఎన్ఏ టెస్ట్ చేయాలన్నప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్కు రావాల్సి ఉంటుంది, పోలీసులు అలాగే లాయర్ సమక్షంలో నీకు డిఎన్ఏ టెస్ట్ నిర్వహిస్తారు అని చెప్పి చెప్తూ ఉంటే సరే సార్ అని చెప్పి భూమి అంటుంది. నేను డిఎన్ఏ టెస్ట్ ఎప్పుడు చేస్తారో కనుక్కొని నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానమ్మా, ఆ సమయానికి నువ్వు పోలీస్ స్టేషన్కి రావాలి అని చెప్పి చెప్పడంతో సరే సార్ అని చెప్పి భూమి అంటుంది. సరేమ్మా నేను బయలుదేరతాను అని లాయర్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అర్జెంటుగా నాన్నను చూడాలి, నాన్నకు ఎలా ఉందో తెలుసుకోవాలి అని చెప్పి భూమి మనసులో అనుకొని హాస్పిటల్కు వెళ్తుంది. మా నాన్న శరత్చంద్ర గారి రూమ్ ఎక్కడా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తిరగండి అని చెప్పి హాస్పిటల్ వాళ్ళు చెప్పడంతో భూమి పరిగెత్తుకుంటూ శరత్చంద్ర రూమ్ దగ్గరకు వెళ్తుంది. స్పృహలో లేని శరత్చంద్రాన్ని చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర పక్కనే నర్సు ఉంటుంది. ఎవరు కావాలి మేడం అని చెప్పి అడుగుతూ ఉంటే ఆయన మా నాన్న అని భూమి చెప్తూ ఉంటుంది. మా నాన్నకు ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. కోమాలోకి వెళ్ళారు మేడం, ఎప్పుడు స్పృహలోకి వస్తారో తెలీదు అని నర్స్ చెప్పడంతో భూమి ఏడుస్తూ శరత్చంద్ర దగ్గర కూర్చుంటుంది. నానా, నేను నిన్ను చంపాలని చూశానంట, అలా అని చెప్పి నన్ను పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేశారు నానా, నన్ను కోర్టుకు కూడా తీసుకెళ్లారు, నేనే ఆస్తి కోసం మిమ్మల్ని చంపాలని చూశా అంటున్నారు నానా, ఈ ఆస్తంతా నాది కాదా నానా, అమ్మ ప్రాణం పోతూ ఈ భూమి మీద వదిలిపెట్టిన ప్రాణాన్ని నానా నేను. నేను బ్రతికుందే మీకోసం నానా. ఏదో ఒక సాక్ష్యంతో నా గురించి మీకు మొదటగా చెప్పాలనుకున్నాను నానా. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో నేనే మీ కూతురునన్న నిజాన్ని ఈ లోకానికి చెప్పుకోవాల్సి వచ్చింది నానా. ఒకే ఒక్కసారి కళ్ళు తెరవండి నానా, ప్లీజ్ నానా. నీ కన్న కూతురు మీ ప్రేమకు అపురూపమైన భూమిని వచ్చాను నానా. నేను నానా శోభచంద్ర శరత్ చంద్రల కన్న కూతుర్ని నానా, కళ్ళు తెరవండి నానా అని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ వచ్చి ఏయ్ భూమి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో భూమి ఒక్కసారి ఉలిక్కిపడి లేస్తుంది. మా బావను చూడటానికి ఎందుకు వచ్చావే అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఆయన నాకు కూడా నానే అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏంటి నానా, నాన్నని ఎవరైనా చంపాలనుకుంటారా అని చెప్పి అపూర్వ అంటుంది. అపూర్వ, నేను మా నాన్నను రక్షించుకోవాలని చూశాను, చంపాలని చూడలేదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. పోవే ఇక్కడి నుంచి పోవే, నీ అమ్మ దగ్గరికే పోవే అని చెప్పి అపూర్వ భూమిని నెట్టేస్తూ ఉంటుంది. ఇక భూమి ఏడ్చుకుంటూ శరత్ చంద్రాను చూసుకుంటూ హాస్పిటల్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటుంది. ఇక అపూర్వ కొంచెం దూరం భూమిని ఫాలో అవుతూ ఉంటుంది. వెంటనే ఫోన్ తీసుకొని రౌడీలకు ఫోన్ చేస్తుంది. నేను ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాను, దాన్ని దారుణంగా చంపేయాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే ఓకే మేడం పంపించండి అని చెప్పి అని రౌడీలు చెప్తూ ఉంటారు. ఆ అమ్మాయి గచ్చిబౌలి రోడ్లో వెళ్తుంది. నేను ఫోటో పంపించిన వెంటనే ఆ అమ్మాయిని వెతుక్కుంటూ మీరు వచ్చేయండి, ఈరోజు ఈవినింగ్ కల్లా ఆ అమ్మాయి చనిపోయిందన్న వార్త నాకు వినిపించాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే ఓకే మేడం అని చెప్పి రౌడీలు అంటారు. ఇక అపూర్వ భూమి ఫోటోని రౌడీలకు పంపిస్తుంది. ఓసే భూమి, నిన్ను ఎన్నోసార్లు చంపాలని ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యాను, కానీ ఈసారి నా లెక్క తప్పదే. ఇక పైన నిన్ను ఈ భూమి మీద ఉండనిస్తే నా బావ కూతురువి నువ్వేనన్న నిజం అందరికీ తెలిసిపోతుంది. రేపు నా బావ కోమాలో నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా నువ్వే ఆ శోభచంద్ర కూతురు అని తెలిస్తే నిన్ను నెత్తిన పెట్టుకుంటాడు, మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. అది జరగకూడదంటే నిన్ను చంపేయటమే కరెక్టే. ఈరోజు నా మనుషుల చేతుల్లో నువ్వు కుక్క చావు చావబోతున్నావే అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి ఏడ్చుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. కిందికి రాగానే ఒరే గగన్, భూమి గురించి ఒక్కసారి ఆలోచించరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆలోచించడానికి ఏం లేదమ్మా, నిర్ణయం తీసేసుకున్నాను. ఇక భూమికి మనకు ఎలాంటి సంబంధం లేదు. భూమిని ప్రేమించిన అమ్మాయిగా కాదు, శోభచంద్ర శరత్చంద్రల కూతురుగా చూడాలనుకుంటున్నాను. ఇక పైన భూమి ఆలోచన నా మనసులో రాదు. మీరు కూడా భూమి పేరు ఇంట్లో ఎత్తకపోవడం మంచిది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే, ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుందిరా, అలా మాట్లాడకురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, ఎప్పుడైతే భూమి శరత్చంద్ర కూతురని తెలిసిందో అప్పుడే నా మనసులో నుంచి భూమిని తీసేశాను. మీరు కూడా మీ మనసుల్లో నుంచి తీసేయండి అమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు.
సరే రారా టిఫిన్ చేద్దు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. లేదమ్మా, ఈరోజు ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది, వెళ్ళాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. అపూర్వ పంపించిన రౌడీలు భూమిని చూస్తారు. ఒరే మేడం పంపించిన అమ్మాయి ఆ అమ్మాయి అనుకుంటా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అవునన్నా, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఆ అమ్మాయి ఒకరే అని చెప్పి పక్కనున్న రౌడీ చెప్పడంతో, పదండ్రా, అసలే ఈ ఏరియా చాలా రష్గా ఉంది, వెంటనే ఆ అమ్మాయిని కారులోకి ఎక్కించుకుందాం, ఎవరికి కూడా ఎలాంటి అనుమానం రాదు, మేడం చెప్పిన పనిని పూర్తి చేస్తే మనకి బోలే డబ్బులు వస్తాయిరా అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక భూమిని ఫాలో అవుతూ రౌడీలు వెళ్తూ ఉంటారు. భూమి మాత్రం శరత్ చంద్రను గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి నాన్న, నేను శోభచంద్ర శరత్ చంద్రల కూతురునని తెలిస్తే నాకు పట్టాభిషేకం జరుగుతుందేమో అనుకున్నాను, కానీ నేను రోడ్డున పడాల్సి వస్తుందని అనుకోలేదు నానా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. మిమ్మల్ని నేను చంపడం ఏంటి నానా, మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చాను నానా అని భూమి ఏడుస్తూ రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే రౌడీలు భూమిని కారులోకి లాగేసుకుంటారు. ఒరే ఎవర్రా మీరు, ఎవరు అని చెప్పి భూమి అరుస్తూ ఉంటుంది. అరవకుండా సైలెంట్గా ఉండు అని చెప్పి రౌడీలు అంటారు. అసలు నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మా మేడం నిన్ను చంపేయమని చెప్పింది అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. సైలెంట్గా ఉంటే ప్రాణం గాల్లో కలిసిపోతుంది, అల్లరి చేశావో పొడిచి పొడిచి చంపేస్తాము అని చెప్పి రౌడీలు చెప్పడంతో భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ రౌడీలు అపూర్వ పంపించిన మనుషులు అయి ఉంటారా? ఆ అపూర్వనే కదా నాకు తెల్లవారేసరికి బ్రతుకనేది లేకుండా చేస్తానని వార్నింగ్ ఇచ్చింది. ఖచ్చితంగా వీళ్ళు అపూర్వ మనుషులే అయ్యుంటారు అని భూమి మనసులో అనుకుంటుంది. ఇప్పుడు నన్ను వీళ్ళ నుంచి ఎవరు కాపాడతారు అని భూమి మనసులో అనుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎదురుగా గగన్ కారు వస్తూ ఉంటుంది. గగన్ గారు అని చెప్పి భూమి కారులో నుంచి గట్టిగా అరుస్తుంది. ఏయ్ ఏంటి అలా అరుస్తున్నావు అని చెప్పి రౌడీలు అంటారు. ఇక భూమి మాత్రం గగన్ గారు గగన్ గారు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే రౌడీలు భూమి చేతులు గట్టిగా పట్టుకొని భూమి నోటిని గట్టిగా మూసేస్తారు. ఇక గగన్కి భూమి పిలిచిన అరుపులు వినిపిస్తాయి. ఇదేంటి భూమి అరుపులు వినిపిస్తున్నాయి, ఆ కారులో భూమి ఉండుంటుందా? ఎవరో మనుషులు కూడా విచిత్రంగా కనిపిస్తున్నారు. భూమిని మా అమ్మ చెప్పిన విధంగా అపూర్వ ఏమైనా చేపిస్తుందా అని చెప్పి గగన్ వెంటనే ఆ కారుని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక మరోవైపు రౌడీలు భూమిని తీసుకెళ్తూ అపూర్వకి ఫోన్ చేస్తారు. మేడం మీరు చెప్పిన అమ్మాయి ఇప్పుడు మా చేతుల్లోనే ఉంది అని చెప్పి చెప్తూ ఉంటే వెంటనే దాన్ని చంపేయండిరా, దానికి జీవితం అనేది లేకుండా చేయండి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. పని పూర్తవగానే నాకు ఫోన్ చేయండి, అమౌంట్ పంపిస్తాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని చెప్పి రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. ఏంటంటన్నా అని రౌడీ అడుగుతూ ఉంటే, మేడం దీన్ని చంపిన తర్వాత ఫోన్ చేయమన్నారు, దీన్ని సిటీ అవుట్స్కట్స్లో ఉన్న క్వారీల దగ్గరకు తీసుకెళ్లి చంపేద్దాం అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. భగవంతుడా, ఈ సమయంలో నన్ను కాపాడటానికి ఎవరూ లేరా అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ మాత్రం భూమి వెళ్తున్న కారుని ఫాలో అవుతూ ఉంటాడు.
ఇక రౌడీలు భూమిని సిటీ అవుట్స్కట్స్కు తీసుకెళ్లి కారు దిగవే అని చెప్పి అంటూ ఉంటారు. నేను దిగను అని చెప్పి భూమి ఏడుస్తుంది. మర్యాదగా దిగు అని చెప్పి భూమిని కారులో నుంచి బయటికి గుంజేస్తారు. ఇక భూమి రౌడీల నుంచి తప్పించుకొని పారిపోబోతూ ఉంటుంది. ఇక రౌడీలు భూమి వెనుక పరిగెడుతూ ఉంటారు. ఇక భూమి పరిగెత్తుకుంటూ అలా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు భూమిని పట్టుకొని కొడుతూ ఉంటారు. ఎక్కడికే పోతున్నావు, చెప్పాం కదా సైలెంట్గా ఉంటే ఐదు నిమిషాల్లో నీ ప్రాణం పోతుందని, ఎందుకే గొడవ చేసి పెద్దది చేసుకోవాలని చూస్తున్నావు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే, ఒరే నేనేం తప్పు చేశానురా, నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నోరు మూసుకోవే అని చెప్పి రౌడీలు భూమిని చంపపై లాగిపెట్టి ఒకటిస్తారు. ఇక దాంతో భూమి వెళ్ళి ఒక రాయి మీద పడుతుంది. తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఒరే దాన్ని పట్టుకోండ్రా, నేను పొడి చేస్తాను అని చెప్పి ఒక రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక రౌడీలు భూమి చేతులను గట్టిగా పట్టుకుంటారు. ఒక రౌడీ వెళ్ళి భూమిని పొడవబోతూ ఉంటే గగన్ వచ్చి ఆ రౌడీ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. భూమి గగన్ని చూసి ఒక్కసారి షాకింగ్గా సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకురా ఆ అమ్మాయిని ఎందుకు చంపాలని చూస్తున్నారు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే, నీకు అనవసరం, మర్యాదగా పక్కకు తప్పుకో అని రౌడీలు అంటారు. ఇక దాంతో గగన్ రౌడీలతో ఫైట్ చేస్తాడు, భూమిని సేవ్ చేస్తాడు. Thanks అండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నిన్ను చంపాలని చూసింది ఎవరు అని చెప్పి గగన్ అడుగుతాడు. ఇంకెవరండి, ఆ అపూర్వే అయ్యుంటుంది అని చెప్పి భూమి చెప్తుంది. అంటే అమ్మ చెప్పిన విధంగా ఆ అపూర్వ నిజంగానే భూమిని చంపాలని చూస్తుందా? భూమి చనిపోతే నన్ను నేను క్షమించుకోలేవను. ఆ శరత్ చంద్ర కోలుకునే వరకైనా భూమిని ఇంటికి తీసుకెళ్దాం అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. కారెక్కు అని చెప్పి గగన్ అంటాడు. నన్ను క్షమించేశారా అని భూమి అడుగుతూ ఉంటే మర్యాదగా కారెక్కు అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి సైలెంట్గా కారెక్కి కూర్చుంటుంది. ఇక గగన్ కోపంగా భూమిని హాస్పిటల్కు తీసుకెళ్తాడు. తలకు రక్తం వస్తూ ఉంటే ట్రీట్మెంట్ చేపిస్తాడు. ఇక ట్రీట్మెంట్ పూర్తయిపోయిన తర్వాత ఇంటికి తీసుకుని వెళ్తాడు. శారద భూమిని చూసి సంతోషంతో హగ్ చేసుకుంటుంది. అమ్మ భూమి, తలకేమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ నువ్వు చెప్పిన విధంగా ఆ అపూర్వ భూమిని చంపాలని చూసింది, అందుకే ఇంటికి తీసుకొచ్చాను. ఆ శరత్చంద్ర కోలుకోగానే భూమి ఆ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళిపోతుంది అని గగన్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.